హాయ్ అండి, మీ హెయిర్ ఊడిపోతుందా? అలాగే వైట్గా అవుతుందా? చాలా హెయిర్ ఫాల్ ఉందా మీకు? అయితే ఇలా ఇంట్లో ఈజీగా ఆయిల్ ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నారంటే హెయిర్ చాలా బ్లాక్గా, లాంగ్గా, అలాగే ఊడిపోకుండా ఒత్తుగా ఉంటుందండి. Hi friends, welcome back to ASHVIKA vlogs. ఈ వీడియోలో నేను గుంట గరుగుడ ఆకుతో ఆయిల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఆయిల్ ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ అండి. ఈ ఆకు దొరికితే చాలు మీకు. ఈ గుంట గరుగుడ ఆకు పొలాలలో ఉంటుందండి. ఇది కలుపు మొక్కగా పెరుగుతుంది. పొలం ఉన్న వాళ్ళు తెలిసినట్టయితే వాళ్ళని అడగండి, లేకుంటే దీనిని అమ్ముతారు కూడా మార్కెట్లో. ఈ ఆకుతో ఆయిల్ ప్రిపేర్ చేసుకుంటే హెయిర్ చాలా ఒత్తుగా వస్తుంది, అలాగే బ్లాక్గా మారుతాయి వైట్ హెయిర్స్. చాలా మందికి హెయిర్ బాగా ఊడిపోతుందండి. అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా ఈ ఆయిల్ని ప్రిపేర్ చేసుకొని వాడొచ్చండి. ఈ ఆయిల్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. నేను చూయించినట్టు మీరు ఇంట్లో చేసుకోండి, చాలా ఈజీగా. ముందుగా గుంట గరుగుడాకుని తీసుకొచ్చుకోండి. తీసుకొచ్చుకొని క్లీన్గా వాటర్తో కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కాడలతోనే కట్ చేసుకోవాలి. గుంటగరుగుడాకు చెట్టు మీ ఇంట్లో పెంచుకోవాలనుకుంటే చాలా ఈజీ అండి. మీరు ఆయిల్ ప్రిపేర్ చేసుకోవడానికి తీసుకొచ్చుకుంటారు కదా, దాంట్లో నుండి ఒక కాడను తీసి మీ ఇంట్లో పెట్టుకోండి. ఈ కాడ మీ ఇంట్లో నాటుకున్నట్టయితే చెట్టు వస్తుందండి. కాడ నుండి కూడా వేర్లు అవసరం లేదండి ఈ చెట్టు మొలవాలంటే. ఇలా తీసుకున్నటువంటి ఆకును క్లీన్ గా కడిగిన తర్వాత కాడలతో సహా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. చాలా మందికి తెలియకుండా ఓన్లీ ఆకులనే మిక్సీ చేసుకుంటారు. అలా కాదండి, కాడలతో సహా మిక్సీ చేసుకొని ఆయిల్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నటువంటి గుంట గరుగుడు ఆకుని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేను కాడలతో సహా వేస్తున్నాను మిక్సీ జార్లో. ఇప్పుడు దీనిలో కొన్ని వాటర్ యాడ్ చేసి మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్నటువంటి గుంటగరుగుడాకు పేస్టుని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇదే విధంగా మనం తీసుకున్నటువంటి మొత్తం గుంటగరుగుడు ఆకుని మిక్సీ చేసుకోవాలి. ఇలా ఫైన్ గా పేస్ట్ చేసుకోవాలండి, ఈ వీడియోలో చూయించినట్టు. ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి గుంటగరుగుడాకు పేస్టుని ఇలా ఒక వైట్ కాటన్ క్లాత్ తీసుకొని అందులో వేసి దాని నుండి గుంటగరుగుడాకు రసాన్ని సపరేట్ చేయాలి. తీసుకున్నటువంటి మొత్తం ఆకు నుండి మనం రసాన్ని సపరేట్ చేసుకోవాలి, గుంటగరుగుడాకు రసాన్ని. ఇలా వచ్చినటువంటి గుంటగరుగుడాకు రసాన్ని ఆయిల్ తీసుకొని అందులో వేసి వేడి చేసుకోవాలి లో ఫ్లేమ్ లో. ఈ ఆయిల్ ని మొత్తం లో ఫ్లేమ్ లో మాత్రమే ప్రిపేర్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్ లో పెట్టి చేసుకుంటే కింద అడుగున ఆకు మాడిపోతుంది ఈ రసంది. ఆయిల్ ప్రిపేర్ చేసుకోవాలంటే కరెక్ట్ కొలతలతో చేసుకోవాలండి. ఈ ఆయిల్ 2 గ్లాసెస్ గుంటగరుగుడాకు రసానికి 4 గ్లాసెస్ ఆయిల్ వేయాలండి. 1 గ్లాస్ కి 2 గ్లాసెస్ ఆయిల్ వేయాలి. ఇలా వచ్చినటువంటి రసాన్ని కొలుచుకుంటున్నానండి గ్లాస్తో.
గుంటగరుగుడాకు రసం నాకు ఈ వీడియోలో చూపించినట్టు 2 గ్లాసెస్ అయ్యిందండి. అంటే ఇప్పుడు నేను 4 గ్లాసెస్ ఆయిల్ వేయాలి. 4 గ్లాసెస్ ఆయిల్లో నేను 2 గ్లాసెస్ కొబ్బరి నూనె వేసుకుంటున్నాను, పారాషూట్ ఆయిల్. అలాగే ఇంకా 2 గ్లాసెస్ నువ్వుల నూనె వేసుకుంటున్నానండి, కళ్యాణి నువ్వుల నూనె. మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. చిన్నపిల్లలకి యూజ్ చేస్తాం కదా, అదే ఆయిల్ 2 డబ్బాలు తీసుకొచ్చుకున్నాము. నువ్వుల ఆయిల్ వేయడం వల్ల హెయిర్ చాలా తిక్కుగా పెరుగుతుందండి, అలాగే ఊడిపోదు. ఈ వీడియోలో చూపించినట్టు 2 గ్లాసుల పారాషూట్ కొబ్బరి నూనె వాడాను. అలాగే 2 గ్లాసుల నువ్వుల నూనె తీసుకున్నానండి ఆయిల్ ప్రిపేర్ చేసుకోవడానికి. ఇప్పుడు తీసుకున్నటువంటి ఆయిల్ని కూడా కొలుచుకోవాలండి. ఏ గ్లాస్తో అయితే రసం తీసుకున్నామో ఆ గ్లాస్తో ఆయిల్ కూడా మెజర్మెంట్ చేసుకోవాలి. ఈ వీడియోలో నేను 2 గ్లాసుల ఆయిల్ అలాగే 2 గ్లాసుల నువ్వుల నూనె కూడా వాడుతున్నానండి. ఇలా కొలుచుకున్నటువంటి ఆయిల్ని మనం ముందుగా రసం తీసి పెట్టుకున్నాం కదా, ఆ రసంలో వేసి లో ఫ్లేమ్లో వేడి పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులో నువ్వుల నూనె కూడా పోస్తున్నాను. 2 గ్లాసుల కొబ్బరి నూనె అలాగే 2 గ్లాసుల నువ్వుల నూనె కూడా యాడ్ చేసి లో ఫ్లేమ్లో వేడి చేసుకోవాలండి. దీనిని గ్లాసు గుంటగరుగుడాకుకి 2 గ్లాసుల ఆయిల్ వేయాలి.
ఒక
ఆ 2 గ్లాసులలో ఒకటి కొబ్బరి నూనె, ఒకటి నువ్వుల నూనె వేసుకోవాలి. అంతే అండి. ఇలా కొలతలతో ఆయిల్ చేసుకుంటే బాగా వస్తుంది మీకు. వేసినటువంటి కొబ్బరి నూనె నువ్వుల నూనె రసంలో కలిసేటట్టు మొత్తం ఈ వీడియోలో చూపించినట్టు కలుపుకోవాలండి. ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత దీనిని తీసుకెళ్ళి స్టవ్ ఆన్ చేసి గ్యాస్ పై పెట్టుకోవాలి లో ఫ్లేమ్లో. ఈ ఆయిల్ ప్రిపేర్ అవ్వాలంటే కనీసం 20 మినిట్స్ పడుతుందండి. ఎందుకంటే ఈ ఆయిల్ని మొత్తం లో ఫ్లేమ్లోనే చేసుకుంటాము. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టి చేసుకుంటే మొత్తం కింద ఉన్నటువంటి ఆకు రసం మాడిపోతుందండి. ఆయిల్ స్మెల్ వస్తుంది, మాడు వాసన వస్తుంది ఆయిల్. అలా ఆయిల్ స్మెల్ వస్తే మనం పెట్టుకోలేం కదా, అందుకనే జాగ్రత్తగా లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే చేసుకోవాలి. రసంలోని వాటర్ మొత్తం ఇనికేటట్టు ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఆయిల్ ప్రిపేర్ చేసుకోవాలండి. ఆయిల్ వేడి చేసుకునే ముందు ఇందులో మెంతులు కూడా వేసుకోవచ్చండి. అలాగే ఇందులో కొంచెం పచ్చకర్పూరం కూడా వాడుతారండి చాలా మంది. ఇందులో మందారాకులు కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఓన్లీ రసంతో ఆయిల్తో మాత్రమే చేస్తున్నాను. గుంటగరుగుడాకు రసంనే తీసుకున్నానండి ఆయిల్ ప్రిపేర్ చేసుకోవడానికి. మెంతులను కూడా వాడట్లేదు. ఇలా రసంలో ఆయిల్ బాగా మసలాలండి. ఇలా ఓన్లీ గుంటగరుగుడాకు రసంతో ఆయిల్ ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే మన హెయిర్ నల్లగా మారుతుందండి. హెయిర్స్ కూడా చాలా తిక్కుగా వస్తాయండి, హెయిర్ ఫాల్ ఉండదు. ఒకసారి ఈ వీడియోలో చూపించినట్టు ఓన్లీ గుంటగరుగుడాకుతోనే ఆయిల్ ప్రిపేర్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు గుంటగరుగుడాకు దొరికితే చాలండి. మీరు మర్చిపోకుండా కాడలతో సహా మిక్సీ చేసుకోండి. అలా చేసుకుంటే మీకు రసం చాలా వస్తుంది. ఇలా మిక్సీ చేసుకున్నటువంటి పేస్టుని వైట్ క్లాత్లో వేసి రసం సపరేట్ చేసి ఆయిల్లో వేడి చేసుకోవడమే, అంతే అండి. కాకపోతే మెజర్మెంట్ మాత్రం గుర్తుంచుకోండి. 1 గ్లాస్ రసానికి 2 గ్లాసెస్ ఆయిల్ అండి. మీకు నువ్వుల నూనె నచ్చకుంటే మామూలుగా కొబ్బరి నూనె అయినా సరే అండి, 2 గ్లాసెస్ వేసేసుకోండి. అంతే అండి. చాలా హెల్దీగా ఉండే ఆయిల్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు, మనమే ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. బయట దొరికే ఆయిల్ కన్నా ఇలా ఇంట్లోనే ఈజీగా ఆయిల్ ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే ఆ సంతోషమే వేరండి. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఆయిల్ వేసుకున్నాం కదా రసంలో, ఇలా ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది రసం నుండి, రసము అడుగున పడుతుందండి. ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి ఆయిల్ కూల్ అయిన తర్వాత మళ్ళీ ఈ ఆయిల్ని ఫిల్టర్ చేసుకోవాలండి మనము వేరే బౌల్లోకి. ఇలా టీ అడబోసుకునే జాలినైనా లేకుంటే ఏదైనా ఫిల్టర్నైనా తీసుకొని సపరేట్ చేసుకోవాలి రసం నుండి ఆయిల్. ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి ఆయిల్ని ముందుగా మనం పారాషూట్ అలాగే నువ్వుల నూనె తీసుకున్నాం కదా, అవే డబ్బాలలో స్టోర్ చేసుకోవాలి. మళ్ళీ ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి ఆయిల్ 1 ఇయర్ వరకు ఉంటుందండి, ఎలాంటి స్మెల్ ఉండదు. అంతే అండి, ఎంతో ఈజీగా గుంటగరుగుడాకుతో ఇలా ఇంట్లోనే ఆయిల్ ప్రిపేర్ చేసుకొని తలకి యూజ్ చేస్తే హెయిర్స్ చాలా లాంగ్గా పెరుగుతాయి, అలాగే హెయిర్ ఫాల్ ఉండదండి, అలాగే చాలా బ్లాక్గా అవుతాయి వైట్ హెయిర్స్ కూడా. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.